అందరికీ నమస్కారం.
వద్దు, అది వద్దు,
చెప్పు చెప్పు.
కూర్చున్నాం. మేము మా పై అధికారులకు కూడా ఇన్ఫార్మ్ చేశాము. వాళ్ళు కూడా మా సమా మాకు సాయం చేస్తామన్నారు. మా యూనియన్ లీడర్లకు కూడా చెప్పాము. వాళ్ళు ఇది ఎంతవరకు సమంజసం కాదు అని అన్నారు. మాకు సపోర్ట్ చేస్తామని చెప్పారు.
మాకు న్యాయం కావాలని చెప్పాలి గట్టిగా.
మాకు న్యాయం కావాలా.
మేము ఎంతటికైనా పోరాటానికి సిద్ధం. సిఐటి యూనియన్ నాయకులతో కలిసి మేము ఎంత దూరమైనా దీన్ని తీసుకెళ్ళడానికి ముందుకు వస్తాం. జి శ్రీనివాసరావు, నేను పిడుగురాళ్ళ సబ్ డివిజన్లో మీటర్ రీడింగ్ కార్మికుడు గత పన్నెండు సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. మరి పై అధికారులు సీఎండీ గారు సెన్సార్ ద్వారా బిల్లింగ్ చేయమని చెప్పారు. ఆ విధంగా బిల్లింగ్ చేయడానికి మీటర్లన్నీ లోపల ఉన్నాయి. ఆ లోపల ఉన్నాయి బయట బిగించుకోండి అన్నందుకు మా కుర్రోడి మీద దాడి చేశారు. ఈ విధంగా గన్ను పెట్టి ఈ విధంగా గాయపరిచారు, ఈ విధంగా సెల్లు పగల కొట్టారు, పాయింట్ బ్లాంక్లో పెట్టి కాలుస్తా అన్నారు. మరి ఆ పిల్లోడికి ఏమన్నా జరిగితే వాళ్ళ కుటుంబానికి రక్షణ ఏది? వాళ్ళ కుటుంబాన్ని ఎవరు పోషిస్తారు? ఈ విధంగా మా కుర్రోడి పైన దాడి చేయటం, అసలు ఏమీ లేని మా అబ్బాయి మీద మారణాయుధాలతో దాడి చేయటం ఎంతవరకు సమంజసం? ఏం అధికారం ఉందని గన్ను పెట్టి మీరు ఏం అధికారం ఉందని మీరు గన్ను పెట్టి పాయింట్ బ్లాంక్లో పెట్టి కాలుస్తారు? ఇది ఎంతవరకు సమంజసం? మీరు తక్షణం మాకు న్యాయం జరిపించాలి. అలా జరగని పక్షంలో మేము ధర్నాకు దిగుతామని ప్రత్యక్షంగా చెప్ చెప్పుకోదాం.
పిడుగురాళ్ళ సబ్ డివిజన్ నందు రీడింగ్లు చేస్తూ రెండు సంవత్సరాలుగా జీవనం కొనసాగిస్తున్నాను నేను. అదే అలాగనే నిన్న పెదనెమలిపూరి రీడింగులు తీయడానికి వెళ్ళగా అక్కడ పెదనెమలిపూరికి చెందిన పెదనెమలిపూరికి చెందిన బాలకృష్ణ, ముప్పాల బాలకృష్ణ అనే సర్వీస్ నెంబరు పన్నెండు తొంభై తొంభై ఏడు సర్వీస్ నెంబరు, అతను మీటర్ లోపల ఉంది బయట బిగించుకోండి అని చెప్పా. చెప్పగానే నువ్వేడు నాకు చెప్పేది, నీ కులం ఏంది నువ్వేంది అని అట్లా పడితే అట్లా మాట్లాడేసి తిట్టాడు. తిట్టి గన్ను తీసుకొని కాల్చిపోయి చంపిపోయాడు. కాల్చిపోయి తను గన్ను తీసుకున్నాడు, కొట్టేసి బాగా ఎట్లా పడితే అట్లా కొట్టాడు. నేను మా పై అధికారులతో ఫోన్ మాట్లాడుతున్నా కానీ ఫోన్ ఒకటి బిక్కుని ఫోన్ పగల కొట్టేశాడు. తను ఫోన్ పగల కొట్టేసి తను ఫోన్ పగల కొట్టేసి ఎట్లా పడితే అట్లా మాట్లాడి పై అధికారులు పై అధికారులు ఎట్లా పడితే అట్లా పై అధికారులు చెప్తున్నా కానీ మా సార్ చెప్తున్నా కానీ వినకుండా ఎట్లా పడితే అట్లా కొట్టే పనిలోనే ఉన్నాడు. సార్ వద్దని చెప్పే కొంది కూడా కొడుతున్నాడు. ఇది ఎంతవరకు సమంజసం?
సెల్ స్విచ్ ఆఫ్ అండి. ఎవరిది?
ఎవరు?
రాత్రి మన ఏపీఎస్పీడీసీఎల్ కింద కమిషన్, మన మీటర్ రీడింగ్స్ కమిషన్ కింద చేస్తూ ఉంటాడు గౌరీ శంకర్ అనే కుర్రాడు. ఆ కమిషన్ తీయట అది రీడింగ్ తీయటానికి నెమలిపురి వెళ్ళినప్పుడు ముప్పాల బాలకృష్ణ అనే వ్యక్తి వాళ్ళ ఇంట్లో ఆ రీడింగ్ తీసే విషయంలో ఇద్దరికి ప్రాబ్లం అయింది. ప్రాబ్లం అయిన దాని మీదట అతను చేతులతో కొట్టి రివాల్వర్తో బెదిరించాడని చెప్పి అతను రిపోర్ట్ ఇచ్చాడు. దాని మీద అప్రాపరేట్ సెక్షన్స్ ప్రకారం కేసు రిజిస్టర్ చేశాం. దాని గురించి పై అధికారులు దర్యాప్తు జరుపుతారు.
రివాల్వర్కి లైసెన్స్ ఉందా సార్?
అది వెరిఫై చేయాల్సి ఉంది.